బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఒరిస్సాకు ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. అల్పపీడనానికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉంది. నైరుతి రుతుపవనాలు పురోగమనానికి అనుకూల అవకాశాలున్నాయి. మరో మూడు రోజుల్లో ఏపీ అంతటా నైరుతి విస్తరిస్తుందని అంటున్నారు వాతావరణ శాఖ నిపుణులు. అల్పపీడనం ప్రభావంతో కోస్తాలో మూడు రోజుల పాటు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయి. ఇరవై నాలుగు గంటల్లో పార్వతీపురం, మన్యం, అల్లూరి, ఏలూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అంటున్నారు అధికారులు. కోస్తాలో ఐదారు రోజులు చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, తీరం వెంబడి బలమైన ఈదురుగాలు వీస్తాయంది. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విజయనగరంలో ముప్పై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కావలి వరకు రుతుపవనాలు విస్తరించాయి. మరింత ముందుకు విస్తరించేందుకు అనుకూల అవకాశాలున్నాయి. రెండు మూడు రోజుల్లో ఏపీ అంతా రుతుపవనాలు విస్తరిస్తాయి. రుతుపవనాలు ఇంకా విస్తరించిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఎండ, ఫ్రీ మ్యాన్ వర్షాలు కురుస్తున్నాయి. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం ఉంటుందని అంటున్నారు.